ఈరోజు మనము ఆమ్లా పికిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఉసిరికాయ పికిల్ చాలా బాగుంటుందండి. ఈ ఉసిరికాయ నిలవ పచ్చడిని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు, ఇక్కడ నేను అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాను. అరకిలోకి సరిపడా కొలతల్ని నేను చెప్తున్నాను. ఇలా చేసుకున్నారంటే పచ్చడి అయిపోయేంత వరకు మనకి ఎక్కడా పాడవకుండా చక్కగా నిలువ ఉంటుంది. శుభ్రంగా నైట్ కడిగి పెట్టేసి ఒక బట్ట పైన వేసేసి ఆరబెట్టుకుని మార్నింగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మిర్చి పౌడర్, మీరు ఒక స్పూన్ కొలత తీసుకోండి. ఇలా స్పూన్ కొలత తీసుకున్నారంటే ఈజీగా ఉంటుంది. ఈ కొలత ప్రకారమే మీరు వేసుకోండి. ఒక స్పూన్, ఏ స్పూన్ అయినా తీసుకోండి, దాని కొలత ప్రకారం వేసుకోండి. ఉప్పు, మెంతి పొడి, ఆవాల పొడి, వెల్లుల్లి పొట్టి తీసినవి కొన్ని పక్కన పెట్టేసుకోండి పోపుకి, పసుపు, జీలకర్ర, ఆవాలు పోపుకి, ఎండుమిర్చి పోపులోకి, వెల్లుల్లి మనము పేస్ట్ చేసుకోవడానికి కొన్ని ఇలా పొట్టుతో తీసి ఉంచండి. పొట్టు తీసినవి కొన్ని, పొట్టు తీయకుండా ఉన్నవి కొన్ని ఇలా తీసి పెట్టుకోండి. నువ్వుల నూనె వాడుతున్నానండి నేను ఇక్కడ. మీరు కావాలంటే పల్లి నూనె కానీ మామూలు రిఫైండ్ ఆయిల్ ఏదైనా వాడుకోండి. చింతపండు నానబెట్టి ఇలా పెట్టుకోవాలి. వేడి నీళ్ళు మరగపెట్టేసి దాంట్లో చల్లారాక ఇలా చింతపండు నానబెట్టి పెట్టుకున్నామంటే పేస్ట్ చేసుకుని మనము గ్రేవీకి వేసుకోవాలి. అరకిలో ఉసిరికాయలకి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుని వీటిని బాగా మరగపెట్టి చల్లార్చుకుని దీంట్లో ఒక గుప్పెడు పిడికిలి ఇంతండి, ఒక గుప్పెడు చింతపండును తీసుకుని నానబెట్టాలి. అరకిలో ఆయిల్ తీసుకుని దాన్ని వేడి చేసి పెట్టుకోవాలి. ఈ కప్పు నేను వేస్తున్న కొలతల్ని మీరు గమనిస్తూ ఉండండి. నేను ఒక కప్పు, 2 కప్పులు ఇలా వేసి ఎన్ని స్పూన్స్ వేస్తున్నానో చూడండి. పొడులు ఆయిల్ కొంచెం వేడెక్కాక దాంట్లో ఉసిరికాయలు వేసుకుని చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా వేగిపోతే సరిపోతుంది. కొన్ని కొన్ని పగిలిపోయి ఉంటాయి, ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనకి అలా అయినా పర్వాలేదండి, మనం కొంచెం పేస్ట్ చేసి వేస్తాం కాబట్టి పర్వాలేదు. ఇలా వేగిపోయిన ఉసిరికాయల్ని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు దీంట్లో ఆయిల్ కొంచెం తీసి పక్కన పెట్టేసుకుని ఇంకా కొంచెం ఆయిల్లో మనము పోపు పెట్టేసుకుందాం. కొన్ని మెంతులు వేసేసుకుని దాంట్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువగా ఎండుమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే ఇది మనము పచ్చడితో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొన్ని వేసుకోండి, లేదంటే వెల్లుల్లి ఎండుమిర్చి ఎక్కువ వేసుకుని పోపు పెట్టేసుకోండి. పోపును కూడా పక్కన ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుని అదే ఆయిల్లో మనము చింతపండుని పేస్ట్ చేసి పెట్టాం కదా, ఆ చింతపండు పేస్ట్ని దీంట్లో వేసుకుని కలుపుకోవాలి. దాంట్లో మనకి చిక్కగా అవ్వాలండి. ఇలా ఆయిల్ పైకి పేరుకుంటూ ఉండాలి. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తయారయ్యాక మనము గోరువెచ్చగా ఉన్నాక ఆయిల్ని చూసుకోవాలండి. మనం స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుంటే ఇలా తయారవుతుంది పేస్ట్. ఇప్పుడు దీంట్లో మనము వెల్లుల్లిని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిని దీంట్లో ఆ పేస్ట్ వేసేసి ఆ గోరు వెచ్చిన దాంట్లో కాసేపు అలా ఉండనివ్వాలి. ఆ వేడికి చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసేసుకుని దీంట్లోనే పసుపు, ఇలా చేస్తుంటేనే వెల్లుల్లి ఫ్లేవర్ అది ఆ స్మెల్ చాలా చాలా బాగా వస్తుందండి. పసుపు 1 స్పూను, మెంతి పొడి 1 స్పూను, ఆవాల పొడి 2 స్పూన్లు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా దీంట్లోనే మిర్చి పౌడర్ని 4 స్పూన్స్ వేసుకోవాలి. ఇలా ఒకసారి మిర్చి పౌడర్ అంతా ఆయిల్లో కలిసిపోయేలాగా కలిపేసుకుని, మీరు కావాలంటే పొడులన్నీ వేసుకుని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవచ్చండి. నేను మధ్య మధ్యలో ఒక్కోటి వేస్తూ మిక్స్ చేస్తున్నాను. దీంట్లోనే ఉప్పు కూడా 3 స్పూన్లు వేసేసుకుని మిక్స్ చేయాలి. మనకు ఆయిల్ ఎక్కువ అనిపించడం లేదు కదా, మనం పక్కన తీసి పెట్టుకున్న ఆయిల్ని ఇప్పుడు దీంట్లో కలిపేద్దాం. చూడండి, ఇంతకుముందు వేడి చేసిన పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ని కూడా తీసి దీంట్లో కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవచ్చండి. నేను కొంచెం అలా కలిపిన తర్వాత పోద్దామనేసి పక్కన పెట్టాను. ఇలా కొంచెం పక్కన తీసి పెట్టాను, కానీ దీన్ని మనము మొత్తం ఒకేసారి వేసుకుని కలిపేసుకోవచ్చు. సరిగ్గా సరిపోతుంది.
చూడండి, ఇలా ఆయిల్ వేసుకుని మొత్తం మిక్స్ చేసేసి దీంట్లోనే ఉసిరికాయలు వేపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయల్ని కూడా వేసేసుకోవాలి. దీంట్లో కొన్ని ఉసిరికాయలు తీసుకుని ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, అవి పగిలిపోయినా కూడా పర్వాలేదు, మనకి పేస్ట్ లాగా కొంచెం వేసుకున్నామంటే థిక్ గ్రేవీతో చాలా బాగుంటుంది. కాబట్టి ఒక 4-5 ఉసిరికాయలు తీసుకుని ఇలా చించేసి దాంట్లో వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసి ఒకసారి మీరు టేస్ట్ చూడండి. ఉప్పు కారాలు కనుక సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు 2-3 డేస్ తర్వాత. ఇప్పుడు పోపు తీసి పెట్టాం కదా మనము, ఆ పోపును కూడా దీంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే అండి, సరైన కొలతలతో మనము ఈ పికిల్ని చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గుమగుమలాడిపోతుంది ఇప్పుడే. ఇంకొక 2-3 డేస్ తర్వాత మనం ఈ పికిల్ని టేస్ట్ చేసామంటే చాలా బాగుంటుంది. తినడానికి రెడీ అయిపోతుంది కాబట్టి 2-3 డేస్ వరకు ఉంచామంటే చక్కగా ఊరుతుంది. పికిల్స్ ఎప్పుడైనా కూడా ఊరితే బాగుంటాయి. ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పికిల్ని తింటూ ఎంజాయ్ చేయండి. దీన్ని మనము తడి తగలకుండా చల్లబడిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే పికిల్ అయిపోయేంత వరకు పాడవకుండా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you.